హాయ్ అండి, welcome to live. ఎందుకు హాయ్ చెప్పరాను? ఓకే, హాయ్ అందరికీ, లైవ్లో ఉన్న వాళ్ళకి లంచ్ అయిపోయిందా? హాయ్.
అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్, ఎందుకంటే మీరు ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో నాకు తెలియదు కదా. సో అమ్మాయిలు ఎస్పెషల్లీ మీ లైఫ్లో మీరు కూడా బాగా చదువుకొని కెరియర్ పరంగా స్ట్రగుల్ అవుతున్నారా? వస్తుంది మనకు కూడా ఏదో ఒక రోజు, కాకపోతే ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. Be positive. కొన్నిసార్లు మన లైఫ్లో ఎలా ఉంటుందో తెలుసా అండి, అన్నీ ఉన్న మహారాణికి అల్లావుద్దీన్ ఏమిచ్చాడు అన్నట్టు ఉంటుంది. అన్నీ ఉన్నాయి అనిపిస్తుంది, కానీ ఆస్వాదించడానికి వెళ్తే ఏమీ లేదనిపిస్తుంది. ఎంతమంది అగ్రీ చేస్తారు నాలా స్ట్రగుల్ అయ్యే అమ్మాయిలు? మీ లైఫ్లో మీరేం చేస్తూ ఉంటారో, ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ ప్లీజ్. బాగా చదువుకొని మన స్థాయికి తగ్గ పని కాకుండా తక్కువ పని చేస్తుంటే బాధగా ఉంటుందా ఉండదా? ఉంటుంది కదా.
లైవ్లో ఉన్న వాళ్ళు హాయ్ చెప్పొచ్చు కదండి. వాచ్ లైవ్ అని కొడితే చాట్ వస్తుందండి, చాట్ ఓపెన్ అవుతుంది. You can comment there. First time twenty five members online వచ్చేసారు చూపిస్తుంది. Thank you. ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఎన్ని చేయగలుగుతుంది? Let me know in comments. Hi. ఇక్కడ కూడా శారీస్ గురించి చెప్పాలని అయితే అనుకోవట్లేదు. ఎందుకు అంటే నాకు తెలియడం లేదు, నేను నాకు తగ్గ కెరియర్ని ఎంచుకున్నానా లేదా రాంగ్ ట్రాక్లోకి వచ్చానా అనేది అయితే నాకు తెలియట్లేదు. సో నా దగ్గర ఉన్న కంటెంట్ని నేను పబ్లిక్గా చెప్పుకోలేకపోవడం కూడా ఒక డ్రాబ్యాక్ అనే అనుకోవచ్చు. ఇంకా ఏదో నాకు నేనే భయపడుతున్నానని అనిపిస్తుంది. ఏదో ఎవరో ఆపుతున్నారు అని నాకు నేనే ఇన్నర్ ఫీల్ అవుతున్నాను అనిపిస్తుంది. ఎందుకంటే ఎవ్వరి సపోర్ట్ లేదు అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు శూన్యంలా అనిపిస్తుంది. శూన్యంలో ఎంత అరిచినా ఎవరికి వినిపించదు కదా. ప్రజెంట్ నా సిచ్యువేషన్ కూడా నాకైతే అలానే అనిపిస్తుంది. నాతో నేను మాట్లాడుకుంటున్నట్టే అనిపిస్తుంది. కోర్స్ లైఫ్లో అందరికీ ఎవరి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. మన సమస్యను వచ్చి పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. మేబీ అందుకే స్కూల్లో చెప్తారేమో, ఒక సర్టెన్ ఏజ్ దాటిన తర్వాత మేము ఎవరు మిమ్మల్ని రైట్ పాత్లో తీసుకెళ్ళడానికి గైడ్ చేయర్రా అని. అప్పుడు అర్థం కాదు మనకి, సార్ వాళ్ళు అంతే చెప్తారులే, మేడమ్స్ అంతే చెప్తారులే అని. ఏం చేస్తున్నారు అందరూ? లంచ్ అయిపోయిందా? మీ లైఫ్లో మీరు ఏం చేస్తూ ఉంటారు? కామెంట్. అసలు నా వాయిస్ వినిపిస్తుందా? కొన్నిసార్లు లైఫ్లో మన ప్రాబ్లమ్ని షేర్ చేసుకోవడం కూడా పెద్ద టాస్క్ కదా. ఆగాల, పరిగెత్తాలా, నడవాలా, ఏం చేయాలో కూడా అర్థం కాదు. తప్పు ఎక్కడ చేస్తున్నాము, కరెక్ట్ పాత్లోకి ఎలా వెళ్ళాలి కూడా అర్థం కాదు ఒక్కొక్కసారి.
నాకు కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, నేను ఎవరో తెలియని వాళ్ళు కూడా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడతారు, కానీ నేనేంటో తెలిసిన వాళ్ళకి వన్ పర్సెంట్ కూడా రెస్పెక్ట్ ఉండదు. ఎందుకు అదైతే నాకు అర్థం కాదు. అసలు ఈ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండాలా ఉండకూడదా? Lot of confusions. లైవ్లో ఉన్న వాళ్ళు హాయ్ చెప్పొచ్చు కదా, ఎవరున్నారో తెలియట్లేదు. మీరైతే నా లైవ్ని వాచ్ చేస్తున్నారు కదా, thank you for watching. అసలు తెలుగు వాళ్ళే వాచ్ చేస్తున్నారా అని నాకైతే డౌట్ వస్తుంది. Hi, welcome to live.
కామెంట్లో చెప్పండి. వాచ్ లైవ్ అని కొడితే కామెంట్ బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో చెప్పండి మీరు ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారు అనేది. Please. At least family support లేదు, కనీసం యూట్యూబ్లో యూట్యూబ్ ఫ్యామిలీ సపోర్ట్ అయినా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. I want to share something with you, please. Hi. First time twenty six members ఉన్నారు లైవ్లో. Please say hi. Lunch అయిపోయిందా అందరికీ? ఎందుకో కొందరు సంథింగ్ రిఫ్లెక్షన్ వెంటనే చూపించాలనుకుంటారు. జస్ట్ హాయ్ చెప్పిన దానికి హాయ్ చెప్పడానికి కూడా ఏంటండి, దానికి కూడా నో ఎందుకు, నో వస్తూ ఉంటుంది. మీరైతే లోన్లీగా డిప్రెషన్గా ఫీల్ అయినప్పుడు ఏం చేస్తారు? Let me know in comments please. అసలు నా వాయిస్ రీచ్ అవుతుందా మీకు? Am I audible to you? No no okay. నాకే కనిపించట్లేదా? టాప్ మెసేజెస్ ఆల్ మెసేజెస్లోనే పెడుతున్నానండి. మీరు ఎవరైనా మెసేజ్ చేస్తే నాకు వస్తుంది. Slow every message include potential spam show, sorry not slow, most message potential spam remove. మీరు ఎవరు లైన్ ఆన్లైన్లో ఉన్నారో ఏంటో నాకైతే తెలియదు కదండి. Please let me know in comments.
నాలాగా కెరియర్లో స్ట్రగుల్ అవుతున్న వాళ్ళైతే ప్లీజ్ let me no. ఎవరు చూస్తున్నారు లైవ్ తెలియదు కదా, సో కామెంట్స్లో ప్లీజ్ రెస్పాండ్. కొన్ని ఫోన్లో అయినా రెస్పాండ్ అవ్వండి. వినాలి అనుకుంటున్నారా లేదా? నో? ఎస్. అటు చూసి ఇటు కొడితే సూది నా చేతి మీదకి వచ్చేసి దీనికి స్టోరీ చెప్పడం కావాలి. For every action there is a equal and opposite reaction. మీరేమి రెస్పాండ్ అవ్వకపోతే నేను ఎలా మాట్లాడగలను, నేనేం చెప్పగలను? నాలో నేనే మాట్లాడుకున్నట్టు అయిపోతుంది కదా. కాబట్టి మీరు వినాలి అనుకుంటే చెప్తాను. ఇంకా కొంచెం సేపు లైవ్లోనే ఉంటాను. కిచ్ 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 కిచ్లా ఉందా నా సౌండ్? వాయిస్ అర్థం కావట్లేదా? ఏం చేస్తా?
అసలు ఇంటర్నెట్ వస్తుందా? నాకు doubt. Nobody is there on live. Yes, internet is coming right now clearly. One member is there online. Hi. ఏంటిది, హాయ్ చెప్పుకొని వెళ్ళిపోతారా?